హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back my YouTube channel Jyothi daily vlogs. అయితే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేసి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈరోజు వీడియో వచ్చేసి మీకు ఇప్పటి వరకు ఎవరో చెప్పుండ్రు అనమాట. అంటే ఇప్పుడు ప్లస్ సైజు చెప్పులు అనేవి ఉంటాయి కదా, ప్లస్ సైజు చెప్పులు ఎక్కడ కొనుక్కోవాలి ఏంటి అని చెప్పేసి అందరికైతే చాలా డౌట్ అయితే ఉంటుంది. చెప్పుల గురించి ఎవరు ఇంతటికి వీడియో అయితే తీసుంటారు. ఫస్ట్ టైం నేనైతే చేస్తున్నాను. మరి చేశారేమో, నాకైతే ఎప్పుడు కంటికి కనిపించలేదు, నేనైతే ఎక్కడా చూడలేదు, అందుకని చెప్తున్నాను. అయితే నాకులాగా ప్లస్ సైజ్ ఉన్న శాండిల్స్ ఉన్న వాళ్ళు చెప్పులు కొనుక్కోవడం కొంచెం ఇబ్బంది అవుతుంది కదా. నార్మల్ స్టోర్స్లో అయితే అలాంటివి ఆడవాళ్ళు ప్లస్ సైజ్ అడగాలంటే కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. అందుట్లో నేను ఒకదాన్ని, నాకు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అంటే ప్లస్ సైజ్ అంటే 8, 9 ఆ మధ్యలో ఉంటుంది అనమాట. అడగాలంటే ఇబ్బందిగా అనిపిస్తుంది కాబట్టి ఇక మనకి రెండో ఆప్షన్ లేక ఒక జతనే ఎక్కువ కాలం రన్ చేస్తూ ఉంటాం అనమాట. అలాంటి ఇబ్బంది లేకుండా ప్లస్ సైజ్ ఎక్కడ కొనుక్కుంటే బెస్ట్ అనేది వస్తుంది, ఎక్కువ కాలం ఎక్కడ కొంటే మన్నుతుంది అని చెప్పేసి నేనైతే చెప్తాను. అలాగే నేను పర్చేస్ చేసినవి కూడా చూపిస్తాను మీకు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. నేను దీన్ని అయితే 2 years నుంచి యూస్ చేస్తున్నాను అనమాట. ఆన్లైన్లోనే బుక్ చేసుకుంటాను నేను ఎప్పుడు కూడాను. ఏ కంపెనీలో బుక్ చేస్తాను ఏంటి అని చెప్పేసి, ఎందుకంటే చాలా మందికి ట్రస్టెడ్ ఉండదు కదా, ఎన్ని ఎన్ని రోజులు వస్తాయి ఏంటి, ఎక్కువ రోజులు ఉంటాయి లేదు తెగిపోతాయి ఏమో అని చెప్పేసి ఇలా చాలా డౌట్లు అయితే ఉంటాయి కదా. అవన్నీ డౌట్ క్లియర్ అయితే నేను చేస్తాను అనమాట. ఈరోజు మంచి చెప్పల షాప్ నుంచి చెప్పులు అయితే ఆన్లైన్లో నేనైతే పర్చేస్ చేశాను. మీకైతే లేట్ చేయకుండా చూపించేస్తాను చెప్పులు అయితే చూడండి. నేనైతే 2 మోడల్స్ తీసుకున్నాను, 2 మోడల్స్ కూడా చూపించేస్తాను. అయితే ఇక్కడ మీకు అమెజాన్ అని ఉంది కదా, నేనైతే వీటిని అమెజాన్లో కొన్నాను. అమెజాన్లో ఏ కంపెనీ కొన్నాను ఏంటి అని చెప్పి పూర్తిగా అయితే చూపిస్తాను. నేను కొన్నది అమెజాన్. ఆ కంపెనీకి విడిగా స్టోర్ అనేది ఉంది, ఆన్లైన్ పర్చేసింగ్ కూడా ఉంది. కాకుంటే మనం కంపెనీ నుంచి ఎప్పుడు కొనలేదు. నేను డైరెక్ట్ ఆ మోడల్ కంపెనీలో చూసుకొని కంపెనీలో మనీకి ఈ అమెజాన్లో మనీకి కంపేర్ చేసుకొని రెండు సేమ్ ఉన్నాయా లేవా అని చెప్పి చూసి అయితే నేనైతే దీన్ని అమెజాన్లో పర్చేస్ చేసుకున్నాను. కంపెనీ ట్రస్టెడ్ కూడా ఉందన్నమాట. కంపెనీ ట్రస్టెడ్, ఆ కంపెనీ నేమ్ కూడా నేను ఇప్పుడైతే చెప్తాను. మీకు గుర్తుందో లేదో, వాకరో కంపెనీ. ఇది వరకు అయితే మనము నార్మల్ ఇవి కొనుక్కోవడం అయితే చేసేవాళ్ళం. వీళ్ళు ఈ మధ్యనే కొంచెం పార్టీ వేర్కి అని డ్రెస్సుల మీద కానీ తయారు చేయడం మొదలు పెట్టారనమాట. సింపుల్ అండ్ నైస్గా ఉంటాయి, మీరైతే చూడొచ్చు. చూడండి, చాలా బాగున్నాయి కదా, చాలా బాగా సెట్ అయ్యాయి అనమాట. నేనైతే 9 తీసుకున్నాను, నెంబరు 9 తీసుకున్నాను. కొంచెం నాకు చివర కొంచెం గ్యాప్ వచ్చింది, చెప్పాను కదా 8 9 మధ్యలో ఉంటుంది. బయట తీసుకుని అడగాలంటే ఇబ్బంది అనిపిస్తుంది కాబట్టి ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నాను నేను. 9 ఉంది. దీని ప్రైస్ అయితే చెప్పచ్చో లేదో నాకైతే తెలియదు, కానీ నేనైతే క్యాజువల్గా చెప్పేస్తున్నాను. నాకు ప్రైస్ వచ్చి ఇది 399 రూపీస్ పడింది, జస్ట్ 399 రూపీస్. ఈ రోజుల్లో ఈ చెప్పులు ఇలాంటివి బయటకు వెళ్ళి కొనాలంటే 399 రూపీస్కి ప్లస్ సైజ్ అయితే ఎక్కడా రావట్లేదు. నేను ఆల్రెడీ చాలా వరకు చూసే ఆన్లైన్ షాపింగ్ అనేది ఎంచుకున్నాను అనమాట. మనకి తిరుగుడు కూడా ఎక్కువే అయిపోతుంది, అటు తిరిగి ఇటు తిరిగి ఈ చెప్పులను అయితే మనం కొనుక్కోలేము. నేను ఇది ఒక మోడల్ కొన్నాను, ఇది మామూలుగా డ్రెస్సుల మీద కొన్నాను, డైలీ వేర్ కూడా కొన్నాను, చూపిస్తాను చూడండి. మనకైతే బయట తిరిగే పని లేకుండా ఇవి వాకర్ కంపెనీ నుంచే రెండు బుక్ చేసుకున్నాను. ఇంచుమించు సేమే ఉంటాయి, నాకు ఈ రెండు నచ్చాయి. ఇంతకన్నా మంచి మోడల్స్ ఉన్నాయి. అంటే నేను రఫ్ అండ్ టఫ్ యూస్ఫుల్ అనమాట. ఇవి రఫ్ అండ్ టఫ్గా యూజ్ అవుతాయి, మనం ఎలా యూజ్ చేసుకున్నా చక్కగా యూజ్ అవుతాయి అనమాట. మీరు ఒక్కసారి చూసి కొనుక్కోండి. ఇదేమి దాన్ని ఏమంటారు, అది అంటారు కదా, తక్కువకి వస్తే మీరు చేస్తారని చెప్పి. మన ఛానల్ ఇప్పటికీ అంత గ్రోత్ ఏం అవ్వలేదు. నేను ఏదో క్యాజువల్గా చెప్తున్నాను. నాలాంటి వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, ఈ ఇబ్బంది నాకు తెలుస్తుంది. నాలాగే ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళు తీసుకుంటారని చెప్పేసి నేనైతే కేవలం వీడియో మాత్రమే తీస్తున్నాను. దీని ద్వారా నాకు వచ్చింది ఏదీ లేదు, ఒరిగింది ఏదీ లేదు. నేను కొనుక్కున్నాను, నాకు యూజ్ అవుతుంది, నాలాంటి వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది, ప్లస్ సైజ్ ఉన్న వాళ్ళకి అని చెప్పేసి నేనైతే చూపిస్తున్నాను. ఇది అదే నెంబర్తో కొన్నాను, 9 నెంబర్తో కొన్నాను. ఇది సేమ్, ఇక్కడ కొంచెం గ్యాప్ వచ్చింది, కరెక్ట్ ఉందనమాట, ఫిట్ కదంతా మనకి. ఇవి రఫ్ అండ్ టఫ్ యూజ్ఫుల్ అనమాట. ఇవి రఫ్ అండ్ టఫ్ డైలీ వేర్కి, ఇవి ఎప్పుడైనా డ్రెస్సుల మీదకి, శారీస్ మీద కూడా ఉన్నాయి. కాకుంటే అవి స్టోన్స్తో ఉన్నాయి, మనకి అంతగా నచ్చదు, స్టోన్స్తో ఉన్నాయి. అందుకని చెప్పి నేను ఇలా ప్లెయిన్లోనే తీసేసుకున్నాను. ఇవే నేను శారీస్ మీద కూడా యూజ్ చేస్తాను, డ్రెస్ మీదకి, శారీస్ మీదకి, అన్నిటికీ ఇదే యూజ్ చేస్తాను. ఇదైతే ఇంట్లో ఉన్నప్పుడు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవడానికి యూజ్ అవుతుందని చెప్పి వీటిని అయితే నేను పర్చేస్ చేశాను. ఇవి కూడా వీటి రేట్ అయితే చెప్పలేదు కదా, వీటి రేటు 379 అనమాట. వీటి రేటు 379. నాకు సేమ్ కాస్ట్కి వచ్చాయి రెండు కూడా. రెండు దగ్గర దగ్గర 750 అలా పడింది అనమాట. రెండు 800 దగ్గరికి అంతే, 800 మించలేదు అంతే. 800కి ప్లస్ సైజు రెండు జతలు అనమాట. సరే 800 వేసుకున్న ఒక్కొక్కటి 400, 400కి అయితే ఈ రోజుల్లో బయట ప్లస్ సైజ్ చెప్పులు అయితే రావట్లేదు. మీకు వాల్యుబుల్ అనుకుంటే, పర్లేదు అనుకుంటే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే నా స్లిప్పర్స్ ఎలా ఉన్నాయి నాకైతే చిన్న కామెంట్ పెట్టండి, మీకు నచ్చాయో లేదో. నా సెలెక్షన్ అయితే ఇదే. వీటిని అయితే నేను డైలీ యూస్ చేస్తాను, వీటిని అయితే ఎప్పుడైనా డ్రెస్సుల మీదకి బయటకు వెళ్ళినప్పుడు యూస్ చేస్తాను అనమాట. వాకరో కంపెనీ, వాకరో. దీనికి సపరేట్ ఆన్లైన్ బిజినెస్ కూడా ఉంది. ఆన్లైన్లో వీటిని డ్రెస్ పర్చేస్ చేసుకోవచ్చు. లేదంటే ఇలాగే అమెజాన్లో చూసుకొని సేమ్ మీకు ఏది నచ్చితే అది ఫోటో తీసుకొని అమెజాన్లో కూడా ఫోటో పెట్టుకొని చూసే ఆప్షన్ అయితే ఉంది కదా, అలా చూసేసుకోవచ్చు. రెండిట్లో ప్రైస్ అనేది కంపారిజన్ చేసుకొని తీసుకోవచ్చు. అలాగే నేను ఫ్లిప్కార్ట్లో గ్రోసరీస్ కూడా కొనుక్కుంటాను, తక్కువ పడతాయి అని చెప్పి చెప్పాను కదా. ఈరోజు ఫ్లిప్కార్ట్లో గ్రోసరీస్ కూడా చూపించేస్తాను, చూడండి. ఇవైతే ఇవన్నీ నేను ఫ్లిప్కార్ట్లో కొనుక్కున్నాను. ఎప్పుడు ప్యాకెట్లు బుక్ చేసుకుంటాను, ఈసారి మాత్రం మా వారు ఫ్లిప్కార్ట్లో బుక్ చేస్తారు బాటిల్ అయితే. ఇవన్నీ మా వారే చూస్ చేస్తారు, మనకంత నాలెడ్జ్ లేదనమాట, వీటిలో మనకంత నాలెడ్జ్ ఉండదు. మా వారైతే చూసి కొంచెం టైము సేవ్ అవుతుంది, మనీ సేవ్ అవుతుంది అని చెప్పేసి చేస్తారనమాట. ఇక్కడ నేనైతే 2 డేట్స్ ప్యాకెట్ తీసుకున్నాను. డేట్స్ ప్యాకెట్ వచ్చేసి రేట్ ఎంత పడిందంటే 199 రూపీస్ పడింది. సరే, రేట్లు ఏం చెప్పను, మామూలుగా అయితే చూపిస్తాను అనమాట ఏమేమి పర్చేస్ చేశాను అని చెప్పి. ఎందుకంటే లాస్ట్ వీడియోలో నేను చెప్పాను నేను కొన్నప్పుడు చూపిస్తానని చెప్పి, అందుకని చూపిస్తున్నాను. ఫ్లిప్కార్ట్లో అయితే తక్కువగానే పడతాయి, ఎవరైనా తీసుకోవాలి అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. డేట్స్ క్వాలిటీ కూడా బాగుంటుంది. లాస్ట్ టైం తీసుకున్నాను అనమాట ఈ నటరాజ్ డేట్స్, ఇవి బాగున్నాయి మళ్ళీ బుక్ చేయండి అంటే బుక్ చేశారనమాట. ఈ క్వాలిటీ బాగున్నాయి, డేట్ కూడా ఇక్కడ ఉన్నట్లుగానే ఉంది బార్గా. డేట్స్ ఇది కూడా ఆన్లైన్లోనే బుక్ చేశాను. Sugar packet, salt, pink salt, అలాగే పేస్ట్లు అనమాట, ఈ 2 పేస్ట్లు. అలాగే ఇంకా తినడానికి బుక్ చేస్తాం కానీ తినేవి కూడా బుక్ చేసి చూపించాలా అని చెప్పేసి తీసేస్తాను అనమాట. కాజు కట్లీ ఈ కంపెనీ బాగుంటుంది అనమాట, మా ఫేవరెట్ అని చెప్పేసి ఎప్పుడు ఫ్లిప్కార్ట్ వస్తువులు బుక్ చేసుకున్నా సరే కాజు కట్లీ మాత్రం కంపల్సరీ ఉంటుంది. ఇది టేస్ట్ కూడా బాగుంటుంది, మైల్డ్గా ఎందుకో బాగుంటుంది అనిపిస్తుంది, అందుకనే బుక్ చేసుకుంటాను. టేస్ట్ అయితే బాగుంటుంది. ఇక ఇంతే అనమాట. ప్రస్తుతానికి ఇవే బుక్ చేసుకున్నాను, ఎందుకంటే ఆల్రెడీ నేను బయట తీసేసుకున్నాను నాకు కావాల్సినవి, ఇవి ఇక మర్చిపోయినాయి. అలాగే ఇంట్లోకి తినేవి చేసుకున్నాను అనమాట. ఆల్టర్నేట్ ఎక్స్ట్రా ఎప్పుడు ఒకటైతే నేను ఉంచుకుంటాను ఏవైనా సరే, ఎందుకంటే మా పనిలో ఉన్నప్పుడు కానీ బిజీ టైంలో ఏమన్నా అయిపోయినప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి ఒక్కటి మాత్రం కంపల్సరీ ఆయిల్ ప్యాకెట్ అలాంటివి, ఎక్కువ ఆయిల్ ప్యాకెట్ అలాంటివి ఆల్టర్నేట్ అయితే కంపల్సరీ ఇంట్లో పెట్టుకుంటాను. ఇంతేనండి ఈరోజైతే నా స్లిప్పర్స్, గ్రాసరీస్. ఈరోజు వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు స్లిప్పర్స్ నచ్చినట్లయితే ఆన్లైన్లో పర్చేస్ చేయండి. మీకు లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో పెడతాను, కానీ లింక్ కావాలని నాకైతే కామెంట్ పెట్టాలి, ఓకేనా? మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, వాల్యుబుల్ అనుకుంటే, మీకు యూజ్ అయింది అనుకుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఎక్కువగా ఎవరికి యూజ్ అవుతుందంటే ప్లస్ సైజ్ ఉన్న వాళ్ళకి, బయటకు వెళ్ళి కొనుక్కోవాలి అని అనుకుని ఇబ్బంది పడతారు కదా, సైజ్ చెప్పి ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి బాగా యూజ్ అవుతుందని చెప్పి నేనైతే చేశాను. ఎందుకంటే నేను అలాగే ఫీల్ అవుతాను, నా సైజ్ చెప్పి బయట తీసుకోవాలంటే నాకు ఇబ్బందిగానే ఉంటుంది. నాలా ఎవరైనా ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటే కొనుక్కోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.